బిగ్ బాస్ షో మరోసారి రచ్చకెక్కింది. షోలో అవకాశాల పేరుతో భారీ మోసం వెలుగు చూసింది. ఓ వ్యక్తిపై జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది.
Bigg Boss reality game show పేరుతో భారీ మోసం జరిగింది. షోలో అవకాశాల పేరుతో మోసానికి తెరలేపాడు ఓ వ్యక్తి. బిగ్ బాస్ హౌస్లోకి పంపిస్తామని చెప్పి భారీగా డబ్బులు వసూలు చేసి ముఖం చాటేయడంతో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ని ఆశ్రయించింది బాధితురాలు. చివరకు మోసపోయానని తెలుసుకున్న యువతి జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది.
ఫస్ట్ ఒక రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చాను. ఇచ్చినప్పుడు నేను అతన్ని నమ్మాను, ఎలాంటి అగ్రిమెంట్ తీసుకోలేదు. సో ఎప్పుడైతే అతను నన్ను మోసం చేస్తున్నాడు, చీట్ చేస్తున్నాడు అనిపించిందో ఆ క్రమంలో అక్టోబర్ నవంబర్ మంత్లో నేను అగ్రిమెంట్ రాపించుకోవడం జరిగింది. సో అంటే ఫస్ట్ నేను ఎందుకు అంటే ఇన్ని మంత్స్ ఎందుకు మాట్లాడలేదు అని అంటే, బిగ్ బాస్కి ఎప్పుడైనా సెలెక్ట్ అయితే థర్డ్ పర్సన్కి కూడా చెప్పొద్దు అని చెప్పాడు. ఆ తర్వాత నేను ఏ ఎవిడెన్స్ లేకుండా మాట్లాడితే, ఈ అగ్రిమెంట్ కానీ చెక్ కానీ ఏవి లేకుండా మాట్లాడితే ఫస్ట్ నన్ను ఎవరు నమ్మరు. అందుకోసం అని చెప్పి నేను ఇప్పుడు మాట్లాడడం జరిగింది.
తాను మోసపోయానని ఎప్పుడైతే ఫిర్యాదు చేశానో తర్వాత తనకు మరో ఐదుగురు కాల్ చేశారని చెప్పారు బాధితురాలు. తన దగ్గరే ఎక్కువ మొత్తంలో డబ్బులు వసూలు చేశారు. మిగతా వారి దగ్గర వేలల్లోనే వసూలు చేశారని చెబుతున్నారు బాధితురాలు.